Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి కూచాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మొక్కిన మొక్కులు అంటే మొక్కుబడిగా ఉన్న మొక్కులు తీర్చుకున్నారండి. మరి వాటి అన్నిటినీ నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. మరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోరిన కోరికలు తీర్చే ఆ స్వామివారు వారి దగ్గర ఈ కార్యక్రమాలన్నీ చేపట్టారండి. ప్రత్యేకంగా అన్ని కార్యక్రమాలు చేపట్టారు. వాటన్నిటిని నేను మీతో షేర్ చేస్తున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు అన్నీ ఉంటాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెవరో కాదు, ఈ కార్యక్రమాలు చేపట్టిన వారు పిట్లంలో ఉన్న పద్మ సత్యనారాయణ గారు, అలాగే వాళ్ళ ధర్మపత్ని అయిన పద్మరాధ గారు అండి. అలాగే పద్మ కుమార్ గారు, వాళ్ళ ధర్మపత్ని అయిన పద్మ సంగీత గారండి. మరి ముందు రోజు అంటే ముందు ఒక సండే రోజు పద్మ కుమార్ గారు, సంగీత గారు ఈ కార్యక్రమాలు చేపట్టారు. తర్వాత వారం వచ్చేసి పద్మ సత్యనారాయణ గారు అలాగే పద్మ రాధ గారు ఈ కార్యక్రమాలన్నీ జరిపించారండి. అందువల్ల నేను ఇద్దరి కూడా మొక్కుబడులు ఒకే రకంగా ఉండడం వల్ల నేను ఇద్దరి కూడా ఒకే వీడియోలో అన్నీ కలిపి ఈ వీడియోని రెడీ చేశానండి. మీకు ఆ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందుగా స్వామివారి అభిషేక కార్యక్రమం చూసేద్దాం.
గోవింద. జన్మని స్వాదురింద్రాయ సుహవేదు నామ్ని స్వాదుర్మిత్రాయ వరణాయ వాయవే.
అడుగే పడని పయనాన వెలుగై నడిపే నీ కరుణ, ఆవరాన్ని ఏదో సేలోన నిలుపుకొందుకే తపములు చేసా. తిరుమల వాస సుమధుర హాస ఈ హారతి కొనవయ్యా. శ్రుత జన పోష జయ జగదీశ మార్తిని కనవయ్యా.
స్వామివారి అభిషేకం పూజా కార్యక్రమం అయిన తర్వాత పద్మ ఆంజనేయులు గారు, ధర్మపత్ని అయిన స్వప్న గారు ఇద్దరు దర్శనానికని వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారండి. తర్వాత కార్యక్రమం వచ్చేసి స్వామివారి కళ్యాణ కార్యక్రమం అండి. అది కూడా చూసేద్దాం.
கோவிந்தநாதா கோகுலபாலா குன்றினில் திகழும் மங்கை நிவாசா,
திருவடி சரணம் ஸ்ரீ வெங்கடேசா, திருவருள் புரிவாய் ஸ்ரீ ஸ்ரீனிவாசா.
உன்னை காண வந்தோமே மலையேறி வந்தோமே, உன்னை காண வந்தோமே மலையேறி வந்தோமே, மாலே வருவாய் பெருமாளே. கோவிந்த.
వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద.
పసిడి కాంతుల్లో పద్మావతమ్మ, పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ. విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకే కళ్యాణ కళలులికినాడమ్మ. ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుక.
వైకుంఠ విరక్త గోవింద, వెంకటగిరిహిత గోవింద, వల్మీక శుద్ధ గోవింద, గోక్షీర తృప్త గోవింద, గోపాల ఘటిత గోవింద, గుణావర్ధిత గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గిరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం. అపరంజితరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం. గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం.
పసిడి కాంతుల్లో పద్మావతమ్మ, పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ. విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకే కళ్యాణ కళలులికినాడమ్మ. ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలేదమ్మా. కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. వేదమంత్రం అగ్ని సాక్ష్యం జరిపించు ఉత్సవానా, పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపాన, వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడి వేసి జత కలుపు తంతే ఇది. స్త్రీ పురుష సంసార సాగరపు మథనాన్ని సాగించమంటున్నది. జన్మంటూ పొంది జన్మివ్వలేని మనుజునకు సార్థక్యముండదు కదా. మనుగడను నడిపించు కళ్యాణమును మించి ఈ లోక కళ్యాణమే లేదుగా. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం.
గోవింద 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 గోవింద.
మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా
పెట్టింది, చెప్పినాం చెప్పినాం.
పిడికిట తలంబ్రాల పెండి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరుగు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి స్వామివారి కళ్యాణం ఎంత వైభవంగా ఘనంగా జరిగిందో. మరి స్వామివారి కళ్యాణం తర్వాత తలంబ్రాల కార్యక్రమము, తర్వాత అమ్మవారికి సారే ఓడిబియ్యము కార్యక్రమము, ఇలా ఒకటి తర్వాత ఒకటి సాంప్రదాయ పద్ధతిలో అన్నీ కూడా చేశారండి. చాలా చాలా ఘనంగా ఈ కార్యక్రమాలన్నీ జరిపించారు. మరి స్వామివారి కళ్యాణం తర్వాత స్వామివారికి అమ్మవారికి హారతి ఇచ్చారు. హారతి అయిన తర్వాత ఇప్పుడు పద్మ సత్యనారాయణ గారు అలాగే రాధా గారు కలిసి మొక్కిన మొక్కు అండి. ఒక్క వంద పది దంపతులతో సత్యనారాయణ వ్రతం చేయించారండి. ఈ సత్యనారాయణ వ్రతాలు వ్రతాలకి కావలసిన సామాగ్రి అంతా, అలాగే వాళ్లకు వాళ్ళు కట్టుకున్న బట్టలతో సహా అంతా వీళ్ళే అరేంజ్ చేసేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారండి. ఇప్పుడు ఆ కార్యక్రమం అంతా చూసేసేద్దాం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందీవరస్య మంగళాయతనం హరిః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీరణ్యగర్భాభ్యాం నమః, సచీపురందరాభ్యాం నమః, అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, ఇష్టదేవతాభ్యం నమః, కులదేవతాభ్యం నమః. మీ మీ ఇంటి దేవుడు ఎవరో తలుసుకుని దండం పెట్టుకోండి. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం నమః సదసే నమః సదసస్పదయే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమ పృథివ్యా సప్రదసపాం మే గోపాయ ఏ చ సభ్యాః సభాసద తానింద్రియావతః కురు సర్వమాయుర్పాసతాం.
కూచాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు జరిగిన జరుగుతున్న ఈ బృహత్ కార్యానికి అతిథులుగా విచ్చేసిన భక్తులందరికీ.
చూశారు కదా ఫ్రెండ్స్, మరి సత్యనారాయణ వ్రతాలు ఒక్క వంద పది సత్యనారాయణ వ్రతాలు ఎంత ఘనంగా చేశారనేది. మరి ఇంత ఘనంగా ఇంత ప్రత్యేకంగా చేసిన వీరికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ కార్యక్రమానికి మా పిన్ని బాబాయ్, అలాగే మా అత్తయ్యలు, మామయ్యలు ఇలా అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారండి. మరి నేను కూడా ఈ కార్యక్రమానికి వెళ్ళానండి. అందువల్ల వీడియోని మొత్తం షూట్ చేసి వీడియో నేను అప్లోడ్ చేస్తున్నానండి.
రంజితాదేవి సుఖ సౌభాగ్యదాయిని సుఖ సౌభాగ్య సిద్ధ్యర్థం హరిద్రాచూర్ణాన్ని సమర్పయామి.
నాకైతే ఈ కార్యక్రమాన్ని వెళ్ళినందుకు చాలా చాలా బాగా అనిపించిందండి. అంత బ్రహ్మాండంగా జరిపించారు ఈ కార్యక్రమం అనేది.
నమస్కరోమి.
మరి ఒక్క వంద పది సత్యనారాయణ వ్రతాలు చేసినప్పుడు కూడా ఎవరికి కూడా ఒక వస్తువు అనేది తక్కువ పడకుండా ఏ లోటు లేకుండా అలా సమకూర్చారండి.
స్వామివారికి అందరూ పసుపు కుంకుమ గంధం వేసిన తర్వాత పువ్వులు తీసుకొని నమః అన్నప్పుడల్లా స్వామివారి దగ్గర ఒక్కొక్క పువ్వు
అందరు దంపతులు అంటే ఒక వంద పది మంది దంపతులు వచ్చి వాళ్ళని సహకరించి ఈ కార్యక్రమాలు విజయవంతం చేశారండి.
అమ్మవారికి మంగళహారతి పెట్టండి అందరూ. శ్రీలక్ష్మికి
ఇప్పుడు సత్యనారాయణ వ్రత కథ విందాం, అలాగే హారతి కూడా చేసేద్దాం.
విశ్వే దేవాసో యమీరయత్వం మహాస్మహి ప్రజయా మాతనో విర్మారాధామాద్విషతే సోమరాజన్ అగ్నిర్మన్యుం ప్రతినుదన్వ.
ఇది స్కాందపురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామి దేవత వ్రతకథ ద్వితీయోధ్యాయ సమాప్త.
ఓ దేవా ఆనందముతో అనురాగముతో పూజలు సేతుము ఓ దేవా. సత్యనారాయణ వ్రతమును చేయగా అందరూ రారండి, పూజలు సేతము రారండి.
యామి. మంచిగా కళ్ళకద్దుకొని దండం పెట్టుకొని.
మరి వ్రతంపై కూర్చున్న వాళ్ళకి ఎవరు పూజ చేసుకున్న వాళ్ళు వాళ్ళకి పీటతో సహా పీట పైన ఉన్న సామాగ్రిని అంతా ఒక బ్యాగ్లో పెట్టేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేశారండి. తర్వాత అందరు కూడా వచ్చిన అతిథులు భోజనాలను స్వీకరించి ఎవరి ఇళ్ళకు వారు చేరుకున్నారండి. తర్వాత సాయంత్రం వేళ స్వామివారి సేవ కార్యక్రమం కూడా ఘనంగా జరిపించారు. అది కూడా ఇప్పుడు చూసేద్దాం.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
బయటికి
గోవింద గోవింద లీల పరమానంద పరవశడోలా. గోవింద గోవింద లీల పరమానంద పరవశడోలా. కొండల రాయని లీల చవి చూడని కన్నులు ఏలా. పుణ్యమే స్వాగతాలు పాడగా, ధర్మమే ధాత్రి నాట్యమాడగా, విష్ణుని రూపములే విరిసెలే వేదములా. గోవింద గోవింద లీల పరమానంద పరవశడోలా. చల్లనైన నీటిలో వెల్లువైన హరిలీలా, కాలనేత్ర తేజంలో ప్రజ్వరిల్లు హరిలీల. సూర్యునిలో చంద్రునిలోన సురుచిరమౌ శ్రీహరిలీల, గగనాల రవముల లీల, శ్రీభూమి జీవన లీల, జీవమురళి సరిగమల ఊపిరి అయిన హరిలీల, జీవమురళి సరిగమల ఊపిరి అయిన హరిలీల. గోవింద గోవింద లీల పరమానంద పరవశడోలా.
చేపరూపు వేదంలో చిత్రమైన హరిలీల, కూర్మమైన కులగిరిలో కొత్త సిరుల హరిలీల, వారాహ ధరణి లీల, నారసింహ కరుణాలీల, వామనుని పదముల లీల, భార్గవుని పరశువు లీల, బలరాముని నాగలి లీల, రామకృష్ణుల రసలీల, బలరాముని నాగలి లీల, రామకృష్ణుల రసలీల. గోవింద గోవింద లీల, పరమానంద పరవశడోల, కొండల రాయని లీల, సవి చూడని కన్నులు ఏలా. పుణ్యమే స్వాగతాలు పాడగా, ధర్మమే ధాత్రి నాట్యమాడగా, విష్ణుని రూపములే విరిసెలే వేదములా. గోవింద గోవింద లీల, పరమానంద పరవశడోల, కొండల రాయని లీల, సవి చూడని కన్నులు ఏలా.
మరి మా మామయ్య గారి కుమారులైన పద్మ సత్యనారాయణ గారు, కుమార్ గారు, అలాగే ఆంజనేయులు గారు, నాగరాజు గారండి. వాళ్ళ ధర్మపత్నులైన పద్మరాధ గారు, సంగీత గారు, స్వప్న గారు, శ్వేత గారు, వీళ్ళందరూ నాకు అక్కలు బావలు అవుతారండి. మరి ఈ నలుగురు అన్నదమ్ముల ఇళ్ళల్లో ఎవరి ఇళ్ళల్లో ఏ కార్యక్రమాలు కూడా చేపట్టినా అందరూ కలిసికట్టుగా కార్యక్రమాలు జరుపుకుంటారండి. మరి ఈ కార్యక్రమాలు కూడా ఇంత ఘనంగా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాలు జరిపించారు. అందువల్ల ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా వీరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మీకు ఈ వీడియో నచ్చేసిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.